హలో, రా అదేరా, మనం ఇంకా స్టార్ట్ చేయాలి. ఇంకా ఇంట్లో అంతా రాళ్ళు గీళ్ళు సిమెంట్ అన్ని తెప్పించినాపా. ఒకటి చూడు బాగా ఇను, నేనేమంటున్నానంటే నాకు నా గురించి తెలుసు కదా, నాకు నాకు పని దగ్గర కానీ ఎక్కడన్నా కానీ గజ్జి గీరుకునే వాళ్ళు, పొద్దుమూకులు ఇట్లా ఇట్లా నవ్వు అని చెప్పి గీరుకునే వాళ్ళు, ముక్కులో చేయబెట్టేవాళ్ళు, జొల్లు గార్చేవాళ్ళు, ఇట్లా వాళ్ళు వద్దు నాకు. ఫస్ట్ నేను చచ్చిపోతాం ఇంకా అట్లా వాళ్ళు చూసినారనుకో ఇంకా తట్టుకోలేను, నాకు చాలా అసహ్యం. అదే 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 చూడు, నువ్వు అట్లా వాళ్ళు మాత్రం పంపించదురా, దయచేసి చెప్తున్నా. తొందరగా పంపి, మళ్ళీ బాగా చేస్తాడు కదా, ఏం గీరుకునేది గీరుకునేది ఏముండదు కదా. అదే అదే, ఎందుకంటే పొద్దు మూకులు గీరుకుంటా అట్లా ఇట్లా నాకు అది ఇంకా నా అలర్జీ, అది నాకు నాకు చూడుబుది కాదు అది. సరే సరే సరే, పంపి తొందరగా పంపి.
నమస్తే సావుకారే.
నమస్తే నమస్తే పా.
మళ్ళా
ఎవరు అతని మా ఫ్రెండ్ పంపించి నువ్వేనా?
నేనే నేనే.
బాగుండవా? అదేనయ్యా, ఇంక అన్నీ తెప్పించినాను, సిమెంటు రాళ్ళు అవన్నీ తెప్పించిన. ఏం ఇట్లా ఇట్లా అంటున్నావు?
ఏ గులగుల అంటుందయ్యా.
అన్నా అంతే కదా, ఇంకేం లేదు కదా.
ఏం లేదు, గులగుల అంటే
కొంచెం ఇట్లారా, కొంచెం ముందుకు ఇట్లా ఆడుండు. అదే ఇంకా సిమెంటు రాళ్ళు రప్పలు. ఏమయ్యా
ఏం లేదులేయ్యా, మామ నవ్వా నవ్వ కూడా ఉంది కొంచెం.
నవ్వు ఉంది నీకు? వద్దయ్యా, మరి నువ్వు ఆ గీరుకునే నాకు ఫస్ట్ ఏమని చెప్పి పెట్టి చెప్పినా, గీరుకునే వాళ్ళు గోక్కునే వాళ్ళు వద్దని.
అవు చెప్పు. అవునులే, ఏం లేదు లేదులేయ్యా, మామూలే సహజమే కదా.
ఏ నువ్వు అంట పెడుతున్నావు, నమస్తే పెట్టినప్పటి నుంచి అంటే పెడుతున్నావు.
అవలో మళ్ళా అంతే కదా.
ఎండకి వానకి పని చేసి కదా, మామూలే కదా, ఎక్కువ లేదు కదా.
కాదు దుమ్ము ఉడకపోసి అది సత్తా సదానికి నవ్వ పెడుతుంది.
అవులే అవులే, అదే జాగ్రత్త పా, నువ్వు ఎక్కువ మళ్ళీ నాకే నాకు అంటుకునేని అట్లా.
లేదు లేదు లేదులే.
ఇంకా మొన్న అదంతా సిమెంట్ అవన్నీ తెప్పిస్తున్నాను, రాళ్ళు రప్పలన్నీ వచ్చేస్తాయిలే ఇంక వారానికి. మీరు ఇంకా వచ్చి తొందరగా ఇంకా స్టార్ట్ చేయండి. మళ్ళీ ఇంకా అది చూడపా ఎంత వారినే అమ్మా ఏంది అంట పెట్టినావు, వారినే అమ్మా ఏంది అంట పెట్టినావు,
లేదులయ్యా లేదులయ్యా లేదు,
గలీజ్ ఉన్నట్టుంది వ్యవహారము.
ఏం చేయదు, ఏం చేయదులయ్యా, అది అదేం చేయదులే.
ఏంది ఏం చేయలేదే, అంట పెట్టినావు వచ్చినప్పటి నుంచి.
మళ్ళీ ఏం చేస్తాం, మళ్ళీ అది వచ్చింది వచ్చినది తొందరగా పోదు.
అవి యాదో ఒకటి రాసుకోకూడదా?
నేను పోతా డాక్టర్ దగ్గర రమ్మన్నాడు.
నాకు సరిపోతాయా ఫస్ట్ ఇట్లాంటివి?
లేదు లేదు అంటే ఏం కాదులే స్వామి, నీకు దా లేదు, మీరు ఆశలో ఉంటే మీకెందుకు అంటుకుంటుంది, అంటుకోదులే.
అదేపా నువ్వు మళ్ళీ నాకంటిచ్చావు, మేము గీరుకుంటాం అనుకోవాలా మళ్ళీ నేను. అదే అదే బా, నాకు అది ఫస్ట్ సరిపోదు అట్లా.
అవులే అవులే అవులే.
ఇంకా నేను ఇంకా వాళ్ళు వీళ్ళు దా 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 చూడు,
లేదు లేదు లేదులే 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 సార్, మేము పట్టించుకోక వల్ల
పట్టించుకోకంటే కానీ మాట్లాడుతుంటే అంటే పెట్టినావు నువ్వు.
వస్తుంటది పోతుంటది అబ్బా. అది గులగుల అంటది, గులగుల అంటే అట్లా అంటే పోతుంది.
ఓరని కాదు, నువ్వు ఇప్పుడు గీరుకుంటావు బాగానే ఉంది, నా ఇంటికి రాయి తీసుకుంటావు, ఇంటి గీరు గీరుకునేది అంత చెడు గీడు అంత రాయికి పోయి పడుతుంది.
అవులే పడుతుంది మళ్ళా.
మేము ఎప్పుడన్నా ఇంట్లోకి పోయినప్పుడు మాకు అంటుకోదా రాయి?
నీళ్ళు కొడతారులే, నీళ్ళు కొడతారా?
నీళ్ళు కొట్టినా పోతుంది. గజ్జి తామర ఇవన్నీ చాలా డేంజర్ ఇవి. ఇంకా ఇట్లా వద్దప్పా, ఇట్లా నువ్వు అంటే కష్టం నాకు.
కరెక్టే కరెక్టేలే. లేదు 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 అట్లా ఏం కాదులయ్యా.
ఏమి ఇతరంగా గీరుకుంటున్నావు, అది చూడు, జాగ్రత్త ఉండు, లేకుంటే వేరే వాళ్ళన్నా పంపి. ఏమి నువ్వు నువ్వు వస్తే కంప చుట్టుకుంటట్లుంది
లేదు లేదు, ఎవరు అవసరం నేనే వస్తాలే, ఏం కాదు.
అట్లా. సరేలే, చూసి జాగ్రత్తగా నువ్వు కట్టేటప్పుడు ఒకటే చెప్తా చూడు, ఒక్కో రాయి ఎత్తేటప్పుడు చేయగల చేతులు కడుక్కొని నీట్గా చూడదా.
లేదు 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 పట్టించుకోక.
నీకు కాదప్పా, కింద గీరుకుంటావు వెనక దా చూడుదా చూడుదా దా దా అంట పెట్టినావు, ఇంకేమైపోయి ఒక గంట టైం ఇస్తున్నా, అట్లా పోయి అన్న గీరుకొని రాపో.
అయిపోయి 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 అయిపోయి. సరే సరేలే, ఏ గీరలే, ఎప్పుడో ఎప్పుడో తూరు వస్తుందయ్యా.
నీకు ఎంతసేపు కావాలంటే గీరుకో. చేతులు చూపి ఇట్లా చూడు చూడు నాయనా, నాయనా ఏంది అది బంక బంక తో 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 వారని కొంచెం దూరం ఉండే పట్ల
ఏ గీరుకొని మళ్ళా చంపుతుంది నాకే. ఈ పక్క ఇట ముడి కాడ అంటే ఈ పక్క వస్తుంది, ఈ పక్క అనుకుంటే ఈడ వస్తుంది.
తో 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 నాకు సరిపోదప్ప ఇవన్నీ.
ఏం కాదు, ఏం పట్టించుకోకు సౌకర్యం.
మరి ఇంత నా గీరుకునేది ఏమో చూడప్పా నువ్వు.
ఏం కాదులేయా, ఏం కాదులేయా
ఇంక మా వాడు ఏదో చెప్పినాడని పిలుచుకున్నా.
మళ్ళా
ఫస్ట్ ఏ నాకు అది అలర్జీ, అది గజ్జి గజ్జి గిజ్జి తామరుండోళ్ళు వద్దనుకున్నా.
ఏం కాదు, వద్దు, లేదు ఏం కాదులే.
నువ్వు అదే అదే చూడు అట్లా. మేము ఇంకా మా మా మామ ఉంటాడు, నేను ఎక్కువ ఉండను, మా మామనే చూసుకుంటుంటాడు. ఆ సిమెంట్ సంచుల దగ్గర మీకు ఎన్ని కావాలా అన్ని. ఏందంటే పెట్టినావు మళ్ళీ
సిమెంట్ సంచులు ఏం లేదు, ఏ దానికి చూడక స్వామి నీకు చెప్తుండే నేను, నువ్వు చెప్పేది వినాలా.
చూడకంటే నువ్వు గీరుకుంటుంటే నువ్వు బండి కూడా ముట్టదప్పా.
లేదు లేదు దూరం ఉంటుంది స్వామి, లేదు స్వామి.
మళ్ళీ ఆడ మేము ఇట్లా ఇట్లా తీసేది ఇట్లా పెట్టేది ఉంటుంది, మళ్ళీ చేయికి వస్తే నాకే ఇబ్బంది అవుతుంది.
అవలే అవలే, లే కాదు కాదు, ఏం కాదు ఏం కాదులే.
మా మామ ఉంటాడు, మా మామ అన్ని చూసుకుంటుంటాడు. మీకు ఏం కావాలా వాటరు అవి ఇవి భోజనాలు కూడా మేమే చూడు, ఇంకా అవన్నీ చేస్తుంటాం చూడప్పా. ఇంకా ఆ మేమే అంతా పిల్లలకి.
అంత అంత మీరే.
వా
అయ్యా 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 లేదులే లేదులే అయ్యా, నా బాధ నాకు దేవుడు కనపడుతున్నాడయ్యా, తట్టుకోలేక
నీ బాధ ఇడిచిపెట్టయ్యా, నా బాధ ఎవరికి చెప్పుకోవాలి ఇప్పుడు నేను?
నీ వదకు రాదులే అది
ఇంకా మాట్లాడేటప్పుడే ఇతరంగా గీరుకుంటున్నావు, ఇండ్లు కడతప్పుడు ఇంకా ఆడ గీరుకుంటావో ఏమో, గోడకే సుద్దుతావో ఏం కదా.
వస్తుందబ్బా. ఇప్పుడు కాదయ్యా, బువ్వ తినేటప్పుడు ఒంటికి వస్తే ఉచ్చలు వస్తే పోనీ పోడా మంచిది.
అవి పోతాడు ఇట్లా గీరుకునేది ఏందయ్యా?
ఇది కూడా అంతే, తినేటప్పుడు కూడా నవ్వు పెడుతుంది.
అట్లా కాదు, నువ్వు ఇప్పుడే తరంగా గీరుకుంటున్నావు, ఇంకా ఇండ్లు కడతప్పుడు ఇంక నా రాయిని తీసుకొని గీరుకొని గీరుకొని కడతావా ఏం కదా.
ఏం చేయను, ఆ పనే చేయలే, అట్లా పని చేయలే చెప్పండి.
ఒక పని చేయి, నువ్వు రాకుండా వేరే వాళ్ళని పంపియబ్బా.
ఏ నేనే దానికి ముక్కి వాని కానీ నా లెక్క చేస్తారా, పొందబెడతారా, ఇలా ఉండదు వాళ్ళతో కాదు.
అవు పొంద పెడతావు అంటే నువ్వు ఎట్లా పొంద పెడుతున్నావు వచ్చినప్పటి నుంచి?
ఎట్లా నేను గీరుకుంటా కడుక్కుంటా చేతులు కడుక్కుంటా పెడతా.
పెట్టాలి చూడు. అదే
మళ్ళా నీకెందుకు, నేను గీరుకుంటే నా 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 శరీరం గీరుకుంటా.
నువ్వు అనుకుంటా అనుకుంటేనే గీరుకుంటున్నావు చూడు.
మళ్ళీ ఏం చేస్తావా?
అయ్యా నువ్వేనమ్మా. ఓ లే, లే, లే.
అబ్బా.
పడు ఒక పని చేయప్పా, ఇంకా అట్లా కాదులే.
ఆ. లేదు, లేదులే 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 ఏం వద్దులే వద్దులే, ఎందుకులే స్వామి వల్ల వద్దులే,
ఈ రాయి తీసుకో, ఈ రాయి తీసుకొని గిరుకో, ఊరికే రాయి తీసుకో. నువ్వు శైలు గీలు ఇబ్బంది అవుతుంది, రాయి తీసుకొని గిరుకో.
ఏం కాదులే స్వామి. బాగా నేను నేను తంగడాకు తిక్కాకు ఇది రుద్దుకుంటా బాగా చేతులకి, ఏం కాదు నాకు, ఎవరికి అంటుకోదు ఇది, అంటుకోదులే స్వామి.
ఆ, ఆ. ఏమో బా, నేను చూస్తే భయం అవుతుంది నాకు.
సరే సరేలే సరే, ఎప్పుడు అదే అనుకుంటే వస్తావా అట్లాంటివి, అనుకోకండి స్వామి స్వామి.
చూడు నేను కూడా గిరుకుంటున్నా, గాలికి వస్తున్నట్లుంది నీ అలర్జీ. ఆ? ఏమయ్యా నాకు స్టార్ట్ అయింది.
అయ్యో ఎందుకంటే సార్, ఆ?
పోయా నువ్వు ఇక్కడి నుంచి ఇంకా ఫస్ట్ పో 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 పో.
అయ్యో
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఏం నాకు ఇట్లా స్టార్ట్ అయ్యా?
ఏ కాదు కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే, ఏం కాదులే.
అరే అబ్బా పోయా పోయా నువ్వు ఫస్ట్ పోయా.
అయ్యో తు, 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 తు.
పో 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 పో. ఎట్లా మనిషి వచ్చబ్బా వీడు, ఎట్లా అని పంపించబ్బా. అబ్బా ఏంది ఇది? ఇది వైరస్ ఉన్నట్లుంది, ఇది కరోనా కన్నా భయంకరంగా ఉన్నట్లుంది. అబ్బా అబ్బా అయ్యా అబ్బా అవరండి, అవరు అవరు అవరు.